ఈ ఆకుల మీద లీఫ్ మైనర్ అనేది ఉంది. ఆ లీఫ్ మైనర్ ఏందో మీకు చూపిస్తా చూడండి. చల్లగా ఉందనుకో, మంకూరు ఎక్కువ కురిస్తే డౌనీ రావడము, లీఫ్ మైనర్ రావడం, దోమ అటాక్, వైరస్, వైట్ ఫ్లై అట్లాంటి మైట్స్, ట్రిప్స్ ఎక్కువ అటాక్ అవుతాయి అనమాట. ఇది మొత్తం మన పేపర్ని కుక్కలన్నీ ఖరాబ్ చేసినాయి చూడండి. మొత్తం కుక్కలు దొక్క ఎట్లా చేసినాయి, మొత్తం కుక్కలన్నీ తిరుగుతున్నాయి. ఇక మీరు లీఫ్ మైనర్ అంటారా, ఇది లీఫ్ మైనర్. ఇది మన బీర సాగులో ఇది లీఫ్ మైనర్. ఈ లీఫ్ మైనర్ అటాక్ ఇట్లా ఉంటుంది అనమాట. ఈ లీఫ్ మైనర్ వచ్చేసి ఇక్కడ తెల్లగా పిచ్చి గీతలు గీసినట్టుంది చూసినాం. ఇక్కడ ఈడ ఉంది, ఈడ ఉంది. ఇది ఇక్కడ ఈడ స్ప్రెడ్ ఎట్లా అయిందని అంటే ఇది ఏం చేస్తుంది అంటే ఒక దోమ, అది ఒక రెక్కల పురుగే, అది దోమ లాంటిది. అది కూడా అది ఏం చేస్తుంది అంటే అది గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లు చిన్న చిన్నగా స్ప్రెడ్ అయ్యి చిన్న లార్వా టైప్లో తయారయ్యి అది లోపలికి వెళ్ళిపోతుంది. పత్రరంధ్రంలో ఇంత సన్న ఆకు మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట. కనపడుతుంది ఆకు ఎంత సన్నగా ఉందో. ఈ ఆకు మధ్యలోకి వెళ్ళిపోయి అది లోపల ఉన్న ఫుడ్, ఈ ఆకు పత్రాన్ని మొత్తం తినుకుంటా తినుకుంటా ఇట్లా చేస్తుంది. అంటే ఈ ఏరియా మొత్తం ఎండిపోయినట్టు. దీనివల్ల మనకి ఏమైందంటే సూర్యరశ్మి తీసుకునేంత పవర్ అనేది ఈ ఆకుకు తగ్గిపోయి పోషకాలు అనేది సరిగ్గా తీసుకోవడం జరగదు అనమాట. దానివల్ల గ్రోతింగ్ కూడా డే ప్రాబ్లం వస్తుంది. మనం ఇప్పుడు చూడండి, ఇలా లీఫ్ మైనర్ ఉంది అని అంటే ఏదన్నా కనపడ్డది అంటే ఉంటే ఉండొచ్చు, కానీ ఈ లీఫ్లో లేదు. మనం ఒక స్ప్రేయింగ్ చేసినాము, దానివల్ల మనకి ఇది పోయింది. ఆ స్ప్రేయింగ్ వచ్చేసి మనము హిమ్డా హిమ్డాకి పోతుంది ఇది లీఫ్ మైనరు. ఈ ఇంకోటి ఊరే వీళ్ళది సింగంటా కంపెనీ వాళ్ళది కరాటీకి కూడా పోతుంది. కరాటీ అంటే లాంబ్డా ఉంటుంది అలా, ఆ లాంబ్డాకి పోతుంది. హిమ్డా క్లోరోప్రైడ్కి పోతుంది. అట్లనే మనకి సోలోమన్ కొట్టినా పోతుంది. ఈ ఇట్లాంటి కంపెనీలు ఏదైనా కొట్టినా మంచిగా ఈ లీఫ్ మైనర్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఖచ్చితంగా నీమ్ ఆయిల్, స్ప్రెడ్డరు అంటే గమ్ము, ఈ మూడు కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే ఈ లీఫ్ మైనర్ స్టార్టింగ్ స్టేజ్లో మీరు గమనించినప్పుడే నీమ్ ఆయిల్ అనేది ఫస్ట్ స్టేజ్ నుంచి మీరు ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోవాలి. స్ప్రేయింగ్లో ఈ చలికాలం అయితే స్ప్రేయింగ్లే ఇంపార్టెంట్. నువ్వు డ్రిప్ ద్వారా నువ్వు త్రిబుల్ నైన్టీన్ ఇస్తావా, సెవెంటీన్ థర్టీ ఫోర్ ఇస్తావా, ఫిఫ్టీ టూ థర్టీ ఫోర్ ఇస్తావా, ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఇస్తావా, ట్వంటీ ట్వంటీ ఇస్తావా, లేదంటే ఈ థర్టీన్ ఫార్టీ థర్టీన్ ఇస్తావా అన్నది ఇంపార్టెంట్ కాదు. Humic యాసిడ్ ఇచ్చుకోవాలి. థర్టీన్ ఫార్టీ థర్టీన్ బాగుంటుంది, ఎందుకంటే పొటాష్ ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. దానికి పెంచడం వల్ల మనకి చెట్టు ఈ ఈ చలికి తట్టుకొని గ్రోతింగ్కి కొద్దిగా తోడ్పడుతుంది. దాంతోపాటు రూట్ వ్యవస్థ కూడా ఇవల్ల మనకి ఫార్టీ పర్సెంట్ భాస్వరం ఉంటుంది కాబట్టి రూటు అనేది మంచి డెవలప్మెంట్ అవుతుంది. యూరియా శాతం నైట్రోజన్ అనేది థర్టీన్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి గ్రోతింగ్ వెస్టేజ్ గ్రోత్ స్లోగా ఉన్నా కూడా సైడ్ బ్రాంచెస్తో రావడం జరుగుతుంది. మనము పందిరికైతేమో మనకి సైడ్ బ్రాంచెస్ మనకు అవసరం లేదు, ఇక్కడ కనపడుతున్న సైడ్ బ్రాంచెస్ మనకు అవసరం లేదు. మనం పందిరి కాదు కాబట్టి స్టేకింగ్ చేస్తున్నాం కాబట్టి నిలువు పందిరి కాబట్టి మనకి ఈ నిలువు పందిరికి మనకి సైడ్ బ్రాంచెస్ చాలా ఇంపార్టెంట్. ఈ సైడ్ బ్రాంచెస్ వస్తేనే మనకి ఎలుపుగా అనేది తీగ అనేది ఎలుపుగా పైకి టేకింగ్ చేసుకోవచ్చు. ఒక తాడు కట్టి మనం టేకింగ్ చేసుకుంటే దాంతోపాటు రెండు మూడు స్టెమ్స్, ఇప్పుడు ఈడొకటి ఈడొకటి ఈడో ఈడ రెండు వచ్చినాయి. ఈ నాలుగు మనము నాలుగిట్లలో నాలుగు మనం టేకింగ్ చేసుకోవచ్చు. ఇది ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటే ఈ నాలుగిట్లలో రెండు తీసేస్తే ఇది కొద్దిగా స్పీడ్గా పైకి వెళ్ళిపోతుంది. మనం రెండింటితోనే మనము టేకప్ చేసుకుంటే ఇంకా బెటర్ రిజల్ట్ ఉంటుంది. కానీ మనకి ఇప్పటికే స్టేజ్ అనేది లేట్ అయింది కాబట్టి మనము ఈ మూడన్న నాలుగన్న ఉంచుకున్న దాంతో ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి కావాల్సింది ఏంటంటే గ్రోతింగ్ వస్తుంది, ప్లస్ మనకి ఈ ఫార్టీ పర్సెంట్ వల్ల రూటు హ్యూమిక్ యాసిడ్ ఈ రూట్ డెవలప్మెంట్కి ఈ సాయిల్ అనేది మాయిశ్చర్ చేస్తుంది అనమాట. మనకి ఎట్లా అంటే పొడి పొడి చేస్తుంది రూట్ వ్యవస్థని ఈజీగా. ఈ వైట్ రూట్స్ ఉంటాయి కదా, వైట్ రూట్ని అనేది డెవలప్మెంట్ చేస్తుంది అనమాట హ్యూమిక్ యాసిడ్. ఫార్టీ పర్సెంట్ మనకి భాస్వరం ఉంది, రూట్ అనేది బలంగా రావడము, ఈ మొదలు అనేది కాండం అనేది లావు చేస్తుంటుంది. ఎంతసేపు ఉన్నా ఈ దీన్ని లావు చేసి సైడ్ స్టెమ్స్ ప్లస్ ఈ ఆకు అనేది కొసలు మాడిపోకుండా చేస్తుంది అనమాట. మనకి ఈ నత్రజని అనేది గ్రీనిష్ కలర్లో వేస్తారు. గ్రీనిష్ కలర్ నత్రజని అనేది చలికాలం ఎక్కువ ఇవ్వకూడదు. ఎక్కువ ఇస్తే దానివల్ల ఏమవుతుందంటే వైట్ ఫ్లైట్స్, ఈ పచ్చదోమ, తెల్లదోమ, ఈ పెయిన్ బంక ఇట్లాంటివి ఎక్కువ అటాక్ అయ్యి మనకి వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది బీర చెట్టుకి. అందుకని మనం అట్లాంటివి ఇవ్వద్దు. ఇంకా మనకు చెప్తున్నా కదా, ఇప్పుడు ఈ లీఫ్ మైనర్కి అయితే మీరు ఆ స్ప్రేయింగ్ చేసుకొని ఇప్పుడు మీరు ఏది చేసుకున్నా కూడా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. దానివల్ల మనకి నీమ్ ఆయిల్ ఖచ్చితంగా స్ప్రేయింగ్ ఉండాలి. నీమ్ ఆయిల్ అయితే five M L fifteen hundred P P M అయితే ఫైవ్ ఎంఎల్ లీటర్ వాడుకోవాలి. ఇమ్డాక్లోప్రైడ్ అయితే one M L for one litre ఖచ్చితంగా డోస్ బరాబర్ ఉంటేనే దీనికి పనిచేస్తుంది. మీరు తక్కువ డోస్ వేసారనుకో పనిచేయదు. అది కూడా మీరు మార్చి మార్చి కొట్టాలి. ఇలా ఇమ్డా కొట్టిరనుకో నెక్స్ట్ మీరు ఈ కరాటే కొట్టాలి సింగంటే వాళ్ళది. అట్లా అంటే మన స్టేజ్ మన చెట్టు మీద ఉన్న ప్రాబ్లం బట్టి మనము మందులు అనేది మార్చుకోవాలి. అంతేగాని మనము ఇప్పుడు ఇమ్డానే కొట్టాం పోయింది కదా, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఇమ్డానే కొట్టామంటే అది దానికి ఆటోమేటిక్గా అది రోజు తినే ఫుడ్. ఇప్పుడు మనమే అంటున్నాం, మనం ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తున్నాం, దానికి ఏమవుతుందంటే రోగనిరోధక శక్తి పెరగడం వల్ల మళ్ళీ ఇమ్డా కొడితే దాన్ని ఆటోమేటిక్గా చావదు, మళ్ళీ అది అలవాటు అయిపోతుంది దానికి ఆ మందుకి. అందుకనే మనము ఈ రిపీటెడ్ స్ప్రేయింగ్లు అయితే చేయకూడదు. సేమ్ మనము మార్చి మార్చి మనము స్ప్రేయింగ్ చేస్తే బెటర్ రిజల్ట్ ఉంటుంది. అందుకని మార్చి మార్చి స్ప్రేయింగ్ చేయండి. మన బీరతోట అయితే పర్లేదు ఇప్పటివరకు అయితే. కొన్ని ముందల జర్మినేషన్ అయినాయి, కొన్ని బ్యాక్ జర్మినేషన్ అయ్యే వరకు ఇట్లా ఉంటాయి. మెయిన్ మన బీరకైతే స్టిక్కీ ప్యాడ్స్ పెట్టుకోరి, ఎల్లో కలర్ బ్లూ కలర్వి చాలా వరకు పెట్టుకుంటే బాగా రిజల్ట్ ఉంటుంది. నేను పెట్టిన ఒక ఇది second week, one week complete అయ్యి ఇది సెకండ్ వీక్ నేను పెట్టి చూడండి. ఇది చాలా వరకు పెట్టిన దగ్గర నుంచి ఇదే ప్రాబ్లం. ఇది పచ్చదోమ, రెక్కల పురుగులు ఇవన్నీ చాలా ఉన్నాయి. దానివల్ల మనం కొద్దిగా లీఫ్ మైనర్ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. వై వైరస్ని, ముడతని, గజ్జి ముడతని అన్నిటిని మనము ఈ దీంతో కంట్రోల్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. మన బీర అయితే మంచిగా ఉంది. కాకర కూడా తీగకు వస్తుంది. కాకర కూడా పెట్టి సేమ్ తీగ వస్తుంది చూడండి. స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాకర చెట్టు కూడా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని టాపిక్ టాపిక్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.